హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి తెలుగు టాప్ ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల ఇరవై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అమలకు అది వినగానే చాలా భయం వేసింది. ఎందుకంటే తను అంతకుముందు అనుభవించిన బాధ అలాంటిది. మళ్ళీ అలా ఏమీ జరగదు అని అమలకు సర్ది చెప్పింది కలమ్మ. కానీ ఇప్పుడు భర్త నిర్ణయం ఏంటో అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నారు. బాలయ్యకు విషయం చెప్పింది కలమ్మ. బాలయ్య ఆలోచనలో పడ్డాడు. అమల గర్భవతి అయిన విషయం అత్తింటి వారికి కబురు పంపారు. కానీ వారి నుండి ఎలాంటి స్పందన రాలేదు. తర్వాత తన జీవితం ఏంటో స్పష్టత లేకుండానే కాలం గడుపుతూ ఉంది అమల. నెలలు నిండుతున్నాయి. మునుపటి బాధ తెలుసు కనుక తిండి విషయంలో జాగ్రత్తగా ఉంది అమల. తిండి సహించకపోయినా పోయిన పాపను తలుచుకుని జాగ్రత్తగా తల్లి పెట్టినవన్నీ తింటూ వచ్చింది. నెలలు నిండాయి. ఇక రేపో మాపో కాన్పు అన్నట్లుగా ఉంది. ఒకరోజు నొప్పులు మొదలయ్యి హాస్పిటల్కి వెళ్ళగానే సుఖ సుఖకాన్పు అయ్యింది. పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది అమల. పోయిన బిడ్డ ఆ బిడ్డలో కనిపించి ప్రాణం లేచొచ్చింది అమలకు. అప్పుడు అమల వయస్సు సరిగా పదిహేను సంవత్సరాలు. పాపకు ఆరు నెలలు గడిచాయి. ఒకరోజు రామచంద్రయ్య వచ్చాడు బాలయ్య ఇంటికి. పిల్లను ఎన్నాళ్ళు ఇంట్లో ఉంచుకుంటారు? మీరు ఇలాగే ఉంటే అక్కడ అశోక్కి వేరే పెళ్లి చేయడానికి సిద్ధం అవుతున్నారు వాళ్ళు అన్నాడు బాలయ్యతో. పాప పుట్టినా కూడా రాలేదు. అసలు వాళ్లకు నా కూతురు కావాలి అనే ఉద్దేశం ఉందా? అలాంటి ఇంటికి నా పిల్లను మళ్ళీ పంపలేను అంటూ ఖచ్చితంగా చెప్పాడు బాలయ్య. ఏం మాట్లాడుతున్నావయ్యా? పిల్లను పంపక ఇంట్లో ఉంచుకుని ఏం చేస్తావు? ఏ ఆడపిల్లకైనా ఇలాంటి కష్టాలు సాధారణం. ఏ నేను పడలేదా? సర్దుకుంటాయి. పిల్ల జీవితం నాశనం చేయొద్దు అని అంది కలమ్మ. తల్లి మాటలు అమల చెవికి అస్సలు రుచించడం లేదు. మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలంటే ఎందుకో చాలా భయంగా ఉంది. కలమ్మ మాటలను రామచంద్రయ్య సమర్థించాడు. నువ్వలా మాట్లాడొద్దు బాలయ్య. ఏం జరిగినా నష్టం ఆడపిల్ల వాళ్ళకే కానీ అబ్బాయికి కాదు. వాడికి పెళ్లి చేస్తారు. మరి నీ బిడ్డ తన వల్లో ఇంకో బిడ్డతో ఎన్నాళ్ళు ఉంటుంది నీ దగ్గర? వాళ్ళు అడగమని నన్ను పంపించడం అదృష్టం అనుకో. వచ్చి వాళ్ళతో మాట్లాడు.
అన్నాడు ఆయన. కూతురి వైపు చూశాడు బాలయ్య. దీనంగా మొహం పెట్టుకుని చూస్తూ ఉంది తండ్రిని. ఇప్పుడు ఈ మొహం చూసి నేను జాలిపడితే నూరేళ్ల నా కూతురి జీవితం పాడవుతుంది అనుకున్నాడు బాలయ్య. వాళ్ళు వచ్చి మాట్లాడి అమలను తీసుకెళ్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు బాలయ్య రామచంద్రయ్యతో. ఆ మాట చాలు అని ఆయన వెళ్ళిపోయాడు అక్కడి నుండి. తన అభిప్రాయం అడగకుండానే, తన ఇష్టాయిష్టాలతో పని లేకుండానే నిర్ణయం తీసుకున్న తల్లిదండ్రులను చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయింది అమల. జీవితం అంతా ఇంతేనేమో, తన నిర్ణయంతో పని లేదేమో అనుకుని తన మనసు మూగగా రోదించింది. ఒకరోజు కాంతమ్మ, అశోక్ వచ్చారు బాలయ్య ఇంటికి. వచ్చాడే కానీ ఇంతవరకు చూడని తన బిడ్డను చూడాలని ఆతృత కూడా కనిపించడం లేదు అశోక్లో. తల్లి బలవంతం మీద వచ్చినట్లున్నారు అని అర్థమవుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి. మొదటిసారి అమల మాట్లాడింది. నాకు రావడం ఇష్టమే, కానీ నా బిడ్డను ఆ ఊరికి తీసుకురావడం ఇష్టం లేదు అని అంది అమల. అందరూ ఆశ్చర్యంగా చూశారు అమలను. అదేంటి అలా అంటున్నావు? అంటే నీకు రావడం ఇష్టం లేదా? ఏదైనా కరెక్ట్గా ముక్కుసూటిగా చెప్పు. వస్తాను కానీ బిడ్డను తీసుకురాను అంటే దాని అర్థం ఏంటి? నోరు తెరిచాడు అశోక్. అవును, నేను వస్తాను. నాకు అన్నీ అలవాటే. కానీ నా బిడ్డకు అక్కడి వాతావరణం సరిపోదు. మునుపు ఒక బిడ్డను పోగొట్టుకున్నాను. ఈ బిడ్డను నేను పోగొట్టుకోలేను అంటూ స్థిరంగా చెప్పింది అమల. ప్రతిసారి అలాగే ఎందుకు అవుతుంది అమల? సర్ది చెప్పబోయింది కలమ్మ. అమ్మా, నన్ను ఏది అడగరు. మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తారు. అలాగే జరగదు అని మీరు గ్యారంటీ ఇస్తారా? నాకు ఏమీ చెప్పొద్దు ఈ విషయంలో. నేను ఎవరి మాట వినను అంటూ మొండు పట్టు పట్టింది అమల. చూశావా అమ్మా, మారి ఉంటుంది అని తీసుకొచ్చావు. ఇంకొంచెం తల తల పొగరు పెరిగింది. దీనితో వేస్ట్, పోదాం పదా అని లేచాడు అశోక్. బాబు ఆగండి, అది పొగరు కాదు, బిడ్డ ఎక్కడ మునుపటిలా దూరం అవుతుందో అని భయం. ఆ తల్లి స్థానంలో ఉంటే మనకు అర్థం అవుతుంది అని చెప్పింది కలమ్మ. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? బిడ్డను తీసుకురాదు అంటే దాని అర్థం తను రాదు అనే కదా. అంటే నేను రావాలా ఇల్లరికం? వ్యంగ్యంగా మాట్లాడాడు అశోక్. పాపను ఇక్కడే ఉంచి అమలను తీసుకెళ్ళండి. పాపను జాగ్రత్తగా మేము పెంచుతాం అన్నాడు బాలయ్య.
పాపని వదిలి వెళ్ళడం అమలకు చాలా కష్టమే. కానీ శాశ్వతంగా దూరం అవుతుందేమో అనే భయం ముందు ఇది చిన్నగా కనిపించింది. అందుకే అమల తండ్రి చెప్పిన దానికి ఒప్పుకుంది అమల. కాంతమ్మకు ఇంకా సంతోషం. పాప అని వంక పెట్టకుండా ఇంటెడు చాకిరీ చేస్తుంది. ఇంకా సంపాదిస్తుంది. అసలు అమల కోసం రావడానికి కారణం కూడా అదే. తను వచ్చేసిన దగ్గర నుండి కాంతమ్మకి పని ఎక్కువైంది. విమల అంతగా చేయదు. తల్లిపై తోసేస్తుంది. మనవరాళ్లకు గారాబం. ఎప్పుడో వచ్చేది అమల కోసం. కానీ గర్భవతిగా ఉంది, ఉపయోగం లేదనుకుని ఇన్నాళ్ళు ఆగింది. సరే కానీ ఒక్క విషయం అన్నాడు అశోక్. అశోక్ ఏం చెప్తాడో అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మీరిచ్చిన ఇంట్లో మేము ఉండము. నాతో పాటు ఆ గుడిసెలోనే ఉండాలి అమల. ఆ ఇంట్లో ఉంటే నా ఇల్లు అనే అహంకారం చూపిస్తుంది మీ అమ్మాయి అన్నాడు అశోక్. ఆ ఇంట్లో ఉండడం కష్టం కదా. పోనీ ఒక పని చేయండి అన్న కలమ్మ వైపుకు అందరూ తిరిగి ఏం చెబుతుందో అని చూశారు. మేము ఇచ్చిన ఇల్లు అమ్మి మీ ఇంటి స్థలంలో పెద్దగా ఇల్లు కట్టండి చెప్పేసింది కూతురి కష్టాలు చూడలేక కలమ్మ. అందరుగా అందరికీ సబబుగా అనిపించింది కలమ్మ చెప్పిన విషయం. అందరూ ఒప్పుకున్నారు. పాపను వదల్లేక వదల్లేక వదిలి అశోక్తో వెళ్ళిపోయింది అమల. తల్లి మనసు తల్లడిల్లింది ఆరు నెలలు పాలు తాగే పసి ప్రాణాన్ని వదలడానికి. ఊరికి చేరుకునేలోపు అమల స్తనాలు బరువెక్కాయి పాలతో. గంట గంటకు పాలు తాగే పాప పక్కన లేకపోవడంతో పాల బరువుతో నొప్పి మొదలైంది. అక్కడ అప్పటి వరకు తల్లి ఒడిలో ఉన్న పాప నందిని ఏడుపు ఆపడం లేదు. తన నొప్పి కంటే పాప ఎలా ఉందో అన్న దిగులు ఎక్కువైంది అమలకు. రాత్రి రాత్రికల్లా తీవ్రమైన జ్వరం అమలకు నొప్పితో అక్కడ పాపకు కూడా జ్వరం. అమల ఒళ్ళు కాలిపోతుండడంతో అర్ధరాత్రి వేళలో తల్లిని పిలిచాడు అశోక్. రాగానే మొదలుపెట్టింది. ఎక్కడ దొరికిందిరా నీకు ఇది? ఎప్పుడూ ఒక సంతోషం లేదు, సుఖం లేదు నా కొడుకుకి దీనివల్ల అని గునుగుతూనే ఉంది కాంతమ్మ. ఆమె ఒక తల్లినే కదా. ముగ్గురు పిల్లలకు పాలిచ్చి పెంచింది కదా. అమలలో ఎందుకు ఒక తల్లిని చూడలేకపోతుందో, పాలభారం ఎంత ఉంటుందో ఒక తల్లిగా ఆమెకు తెలియదా? ఓదార్పు ఇవ్వకపోగా సూటిపోటలు మాటలు అంటున్న కాంతమ్మ లాంటి మనుషులను చూసేనేమో ఆడదానికి ఆడదే శత్రువు అనే సామెత పుట్టుకొచ్చింది.
గులుగుతూ వచ్చిన కాంతమ్మను చూసి ఏమైంది అమ్మా అని అడిగింది విమల. విషయం చెప్పిన కాంతమ్మతో పాలు ఆపడం వల్ల అలా జరిగి ఉంటుంది అని లేచి పెరట్లో ఉన్న ఒక రకం ఆకు తెంచి నూరి అమర అమల దగ్గరికి వెళ్ళింది విమల. ఒకసారి ఆ బాధ తను పడింది కనుక అది ఎలా ఉంటుందో అనుభవం ఉన్న విమల అమలపై కొంచెం జాలి చూపించింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఉంటాను. మీ రమిజ్యోతి మరో భాగంతో మీ ముందుకు వస్తాను.